బ్రహ్మం పరశురామ సీతారామ స్వామి
సీతారామ సద్గురుభ్యో నమః. శ్రీ పరశురామ సీతారామ స్వామి ప్రియ శ్రీ భాగవత కృష్ణ ప్రభు సద్గురుభ్యో నమః.
స్వామి ప్రియాశరణం భాగవత కృష్ణ సద్గురుభ్యో నమః.
శ్రీ భాగవత కృష్ణ ప్రభు ప్రియ శిష్యరత్నం శ్రీ పీలకాన లక్షణార్య సద్గురుభ్యో నమో శ్రీ పీలకాన లక్షణార్య ప్రియ శిష్యరత్నం శ్రీ అవధూత వెంకటేశ్వర స్వామి సద్గురు చరణం భజే.
నమో నమః.
శ్రీ అవధూత వెంకటేశ్వర స్వామి సద్గురు చరణం. శ్రీ బాలాజీ సింగు సద్గురు చరణం భజే. శ్రీ బాలాజీ సింగు ప్రభు చరణం. పాద భృంగం కమలామృతం శ్రీ అచల ప్రవక్త తలఫల మునురత్నం సద్గురు చరణం భజే. అస్మద్గురు అయిపోయింది.
సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యాంతం వందే గురు పరంపరం వందే గురు పదద్వంద్వం వాగ్మనోభేద గోచరం శ్వేతరక్త ప్రభాభిన్నం శివశక్తాత్మకం పరం ప్రాతరా ప్రభూతే సాయంత్రే సాయంత్రే ప్రాతరం తదః యత్కరోమి గురోర్నాథ తదస్తు తవ పూజానాం నమామి భక్త సంతాని నవసారస మంజరి అజ్ఞాన ద్వంద్వ మార్తాండ మండలే గురుపాదుకం నమో గురుభ్యో గురుపాదుకేభ్యః నమో పరాభ్యో పరపాదుకేభ్యః ఆచార్య సిద్ధి రమపాదుకేభ్యః నమస్తో అచల
నారాయణం శ్రీ తలఫల మునిరత్నం పాదుకేభ్యః.
రత్నార్య పాదుకేభ్యో నమో నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధ.